Hi friends, welcome to Nirmala Kitchen. Telangana స్టైల్లో ఈ బగారా రైస్ని ఎంత టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోండి. నూనె త్రీ టేబుల్ స్పూన్స్, నెయ్యి టూ టేబుల్ స్పూన్స్. నెయ్యి మాత్రం కంపల్సరీ అండి, మీరు స్కిప్ చేయొద్దు. ఆనియన్స్ మీడియం సైజ్ ఆనియన్ ఒకటి ఈ విధంగా కట్ చేసుకోండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక ఆరు మధ్య కట్ చేసి వేసుకోండి. సాజీరా వన్ అండ్ హాఫ్ స్పూన్, సాజీరా కంపల్సరీ అండి. దాల్చిన చెక్క రెండు, లవంగాలు ఒక ఆరు, మిరియాలు హాఫ్ స్పూన్, యాలుకలు ఒక ఐదు నలకొట్టి వేసుకోండి. మరాఠీ మొగ్గ ఒకటి, అనాస పువ్వు ఒకటి ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ అంతా బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి paste one and half spoon, biryani పువ్వు కొంచెం, గరం మసాలా వన్ స్పూన్, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం వేగాలండి. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water. నేను టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను, త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను క్రిస్టల్ సాల్ట్ వేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా మరగాలండి water. One year old basmati rice అయితే చాలా టేస్ట్ ఉంటుందండి బిర్యానీ. ఈ బాస్మతి రైస్ గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను, అవి వేసుకుంటున్నానండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టీమ్ పోయిన తర్వాత చూద్దాం. స్టీమ్ పోయింది కదా, లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. అదిగోండి, బగారా రైస్ రెడీ అయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఈ బగారా రైస్ ప్లెయిన్గా తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ బగారా రైస్ చికెన్తో తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ఆల్రెడీ బాండీలో ప్రెషర్ కుక్కర్లో చికెన్ కర్రీ చేశాను, అప్లోడ్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. అంతే, ఎంతో రుచికరమైన బగారా రైస్ రెడీ. మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.